వయసు వారైనా ఏ ఏజ్ వారైనా రాసుకోవచ్చు. ఒకటి నూట యాభై రెండు చేసుకుంటూ ఫ్రీ. అవకాశం వచ్చింది, వినియోగించుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు అవకాశం. కొద్దిసేపే ఉంటుంది, చెప్పాను కదా ఇందాక. సర్ది పోతుంది, ముక్కులో గొంతులో ఉన్న దుర్వాసన పోతుంది. రుద్దుకోండి. వెనక ముందు, వెనక ముందు రౌండ్ రుద్దుకో. ఏ నొప్పులు కానీ తగ్గిస్తాను. మకాల నొప్పులు, నడుము నొప్పులు, జబ్బ నొప్పులు, ఈపు నొప్పులు, మెడ నొప్పులు. ఎక్కడ బాబాయ్ నొప్పి?
ఉమ్.
ఎక్కడ? నడుము నొప్పి. రుద్దుకో, సరిపోతుంది. నమ్ము నడుముకు రుద్దుకో. చిన్నవారు, పెద్దవారు, స్త్రీలు, పురుషులు. పవర్ఫుల్ ఉండాలి, పవర్ఫుల్ ఉండాలి. మందులో పవర్ ఉండాలి. నొప్పి తగ్గాలంటే మందులో పవర్ ఉండాలి.
బుధవారం ఉదయం మన గుంటూరు మిర్చి యార్డ్లో పెద్దగా హడావిడి లేదంతా నార్మల్.
ఏ నొప్పులు కానీ, ఎటువంటి నొప్పులు కానీ, వేలు ఖర్చు పెడుతున్నారా, నొప్పులు తగ్గడం లేదా? లక్షలు ఖర్చు పెడుతున్నారా, నొప్పులు తగ్గడం లేదా? మా కారు వద్దకు రండి, ఇప్పుడు తగ్గిస్తా, ఇప్పుడే ఇక్కడే ఫ్రీ అంటే ఉచితం. స్వచ్ఛం లేని మందులు, ప్రాబ్లం లేని మందులు, కంపెనీ మందులు, కంపెనీ తరఫున ప్రచారం, నాటు మందులు. ఏం కడుక్కోదు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషంలో చల్లగా అయిపోతుంది. ఒక్క నిమిషం ఉండదు, రెండు నిమిషం ఎక్కువ ఉండదు.
ఆయన మన దగ్గరికి వచ్చినాక ఇంకా రెండో దగ్గరికి పోలేదు.
కడుక్కోవాలి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, జబ్బ నొప్పులు, ఈపు నొప్పులు, మెడ నొప్పులు, మెడమెల నొప్పులు. ఆ బాబాయ్ పథ్యం లేదు, ప్రాబ్లం ఉండదు. కంపెనీ మందులు వచ్చినాయి. కంపెనీ మందులు అంటే నాటు మందులు. మకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, జబ్బ నొప్పులు, ఈపు నొప్పులు, మెడ నొప్పులు, మెడమెల నొప్పులు, కాళ్ళు చేతులు విరిగే నొప్పులు, పథ్యం లేని మందులు. రాసుకో ఫస్ట్, చెక్ చేసుకో, నొప్పి తగ్గుతుందా లేదా చెప్పు అంతే. మందులు కొనొద్దు, డబ్బులు ఇవ్వద్దు, ఫ్రీగా రాసుకోండి. ఇక్కడ ఫ్రీ మందులు ఇస్తుంది.
ఆ మందులు ఈడ తెచ్చి పెడితే నీకు లైకులు కొడతారు బాగా.
ఎక్కడ బాబాయ్ నొప్పి?
వేళ్ళకి కాళ్ళకి మొత్తం కొట్టించుకున్నారు ఆయన చేత.
ఎక్కడ
ఏందన్నా కేజీ మిరపకాయ తిరిపోదన్న మంట, కేజీ మిరపకాయ తిరిపోదు మంట.
రాసుకో.
కొట్టించుకున్నావు నువ్వు?
ఆయన పూసుకొని బూ అంటుండు.
వేలు ఖర్చు పెడుతున్నాం, లక్షలు ఖర్చు పెడుతున్నాం, అవసరం లేదు, ఖర్చు పెట్టొద్దు, రాసుకోండి.
మామూలుగా ఇయ్యాలే కానీ డైలీ స్నానం కూడా చేస్తున్నావు నిండా పోసుకొని.
అంత మందు నిక్కులాగు.
ఒక రోజు రాసుకుంటే ఒక వారం పది రోజుల వరకు నొప్పులు రావు. పది రోజులు రాసుకుంటే అసలు నొప్పులే ఉండవు. అది మూడు కలిసి పదహైదు రోజులు వస్తుంది, ఫిఫ్టీన్ డేస్.
ఉమ్. లైవ్ ఇది లైవ్ తీసిన అతను వెళ్ళినప్పుడు.
కొద్దిసేపు ఆగు, తెలుస్తుంది. కొద్ది అంగి పైకి లేపుకో, గాలి ఆడని చల్లగా అయిపోతుంది.
ఆ, యూట్యూబ్ ఛానల్ నాదే.
లేదు లేదు లేదు, కరెక్టే అయిపోయింది అతను. రా బాబా, ఇట్రా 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 ఇట్రా. అతను చెప్పాడు కరెక్ట్, నిజం చెప్పింది. ఇటు పెట్టు.
చెప్పిండు కాదు, ఆయన మాట నమ్ముతావా? నా మాట కూడా నమ్మొద్దు, నమ్మొద్దు బాబాయ్.
ఒకటి నూట యాభై రూపాయలంట.
ఇగో ఇలా రాసుకోండి. తక్కువ రాసుకుంటే మనదు, కొద్దిగా ఎక్కువ రాసుకుంటే మనదు. ఎక్కువ నొప్పి వాసన చూడు, దళస కూడా వస్తుంది. అవసరం ఇస్తారా?
ఏంది తెలంగాణ అమెరికా పంపిస్తాను తీసి
యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో
పెడితే నీకేమైనా వచ్చిద్దా?
వీడియో యాడ్ తీస్తాం.
దేనికి?
ఒక
ఏ కానీ తీసి ఏం చేయాలి?
కూర తీసుకొని ఖాళీగా ఏం చేస్తామని తీస్తాను అలాగా. సెంటర్ యార్డ్ సెంటర్ లేని.
మణి ఏం పెట్టారు? సూపర్ టెన్ మీడియం నూట పదిహేను అడుగుతున్నారు. పార్టీ నూట ముప్పై అయితే వైసీ సెలవుల ముందు.
సంపదన నానే తేజ. ఐదు వేల ఐదు వందలు ఇది అది.
ఏ రకాలు రాస్తున్నారు?